Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఏదుళ్లగూడ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎంపీటీసీ గూడూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజా పాలన కార్యక్రమంలో ప్రజల వద్దకే అధికారులు వచ్చి ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాల కోసం దరఖాస్తు ఫారాలు తీసుకునే కార్యక్రమం చాలా అద్భుతంగా ఉందని, గ్రామ ప్రజలు విశేష స్పందన కనబరుస్తున్నారని, ఈ సంక్షేమంలో 6 గ్యారంటీ పథకాల వలన బడుగు బలహీన వర్గాల కుటుంబాలు బాగుపడతాయని మాట్లాడారు. ఈ గ్రామ సభలో గ్రామ సర్పంచి బోడపట్ల భారతమ్మ, జానారెడ్డి, గంజి కిష్టయ్య, 4వ వార్డు నెంబర్, జిల్లా అధికారులు, మండలాధికారులు, గ్రామ పంచాయతీ సిబ్బంది, గ్రామ పెద్దలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎంతమంది ఎక్కియాలి అనేది మాకు అర్థమవుతుంది. మీకు లేకపోతే, మీకు రేషన్ కార్డు లేకపోతే మీరు ఏం చేయాలంటే ఇక్కడ రేషన్ కార్డు నెంబర్ అని పెట్టినాం, అది ఆ నెంబర్ దగ్గర మీకు రేషన్ కార్డు లేదు అని రాసేయాలి. రాసి అప్లికేషన్ ఇస్తే సరిపోతుంది. కొత్త రేషన్ కార్డుకి వేరే ఫామ్ ఏమి ఇవ్వలేదు, అది వాట్సాప్లో సర్క్యులర్ అవుతున్నది, అది గవర్నమెంట్ నుంచి అఫీషియల్గా వచ్చింది కాదు అది, అర్థమైందా? ఇదే ఫాము కొత్త రేషన్ కార్డుకైనా ఇదే ఫాము, దేనికైనా ఇదే ఫాము. మీకు ఆన్లైన్లో వచ్చేది, వాట్సాప్లో వచ్చేది అది గవర్నమెంట్ ఇచ్చింది కాదమ్మా, అది ప్రైవేట్ వ్యక్తులు. జిరాక్స్ కాపీ అయినా తీసుకుంటాము. ఇప్పుడు ఏదైతే ఈ కాపీ మీరు జిరాక్స్ ఇచ్చినా చెల్లుకుంటాము. ఇది మీకు సంబంధించిన పాస్బుక్లు అవన్నీ రేషన్ కార్డు, ఆధార్ కార్డులు జిరాక్స్ కాపీలు ఇవ్వాలి. పాస్బుక్ల నెంబర్లు కరెక్ట్ చూసి వేయాలి, మళ్ళీ తప్పులు వేయద్దు. కరెక్ట్ మీరు తప్పులు వేసారు అనుకో మాకు అక్కడ డాటా దొరకదు. పాస్బుక్ల నెంబర్లు కరెక్ట్ వేసుకోవాలి. తర్వాత రేషన్ కార్డు, ఆధార్ కార్డు, దాంతోపాటు మీకు ఉపాధి హామీ పథకం యొక్క నెంబరు, ఉపాధి హామీ పథకం యొక్క నెంబరు, గ్యాస్ కనెక్షన్ యొక్క నెంబరు, ఇవన్నీ కరెక్ట్ చూసి ఒకటికి రెండు సార్లు చూసుకొని, టైం తొందర లేదు, పటపట ఇచ్చిపోదామని అట్లే అవసరం లేదు. మీరు జాగ్రత్తగా చూసుకోండి, ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇప్పుడు మా దగ్గర మేము హెల్ప్ డెస్క్లు చేసినాము. హెల్ప్ డెస్క్ మీకేమన్నా డౌట్లు ఉంటే మా దగ్గర ఉన్నటువంటి సిబ్బంది ఉన్నారు, వాళ్ళ దగ్గరకు వస్తే మీకు ఏ డౌట్లు ఉన్నా కూడా వాళ్ళు చెప్తారు, ఏ డౌట్లు ఉన్నా కూడా చెప్తారు.
మండలం ఎదుర్లగూడెం గ్రామం. ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన 6 హామీలు నెరవేర్చడం గురించి ఎదులగూడెం గ్రామ పంచాయతీ దగ్గర ఎంఆర్ఓ ఆఫీస్ సంబంధించిన ఆఫీసర్ రావడం జరిగింది.
గట్టి మాట్లాడు.
ఈ ఆరు గ్యారంటీలు ఏమిటంటే, రేషన్ కార్డు, కొత్త రేషన్ కార్డు లేని వాళ్ళు రేషన్ కార్డు అప్లై చేసుకోవడం కోసం మహాలక్ష్మి పథకము 2500 రూపాయలు మహిళకు ప్రతి నెల 2500 రూపాయలు ఆర్థిక సాయం గురించి, గ్యాస్ సిలిండరు 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కలెక్షన్ గురించి హామీ ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్ కనుక ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం నెరవేర్చడం గురించి రైతు భరోసా పథకం ఒకటి, రైతుకు ప్రతి ఎకరానికి 15,000 రైతు భరోసా పథకం ఒకటి, కౌలు రైతులకు 12,000 రూపాయలు, ఇందిరమ్మ ఇండ్లు పథకం ఇల్లు లేని వానికి ఆర్థిక సహాయం అందిస్తుంది. అమరవీరులకు ఉద్యమకారులకు 250 గజాలు అప్లై చేసుకోవడానికి మన ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం హామీలు. ఇంకోటి గృహజ్యోతి పథకం, ప్రతి ఒక్క కుటుంబానికి 200 యూనిట్లు కరెంటు ఉచిత విద్యుత్ పథకం కూడా అప్లై చేసుకోవడానికి ఎదురవ్వడం జరుగుతుంది. చేయూత పథకం ఒకటి 4,000 నుంచి 6,000 దివ్యాంగులకు 6,000 రూపాయలు గవర్నమెంట్ మన ప్రభుత్వం హామీ నెరవేర్చడం కోసం పథకాలు నెరవేర్చుకుంది.
ఎవరైతే కౌంటర్ ఇన్ఛార్జెస్ ఉంటారో వాళ్ళు సంతకం పెట్టిన తర్వాత వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ డిసిగ్నేషన్ రాయండి తప్పనిసరిగా. కౌంటర్ ఇన్ఛార్జెస్ మీ యొక్క ఫోన్ నెంబరు, మీ పేరు, మీ యొక్క డిసిగ్నేషన్ తప్పనిసరిగా రాయండి.
ఈ సంక్షేమ పథకాలు సాధ్యం కాదంటారు మరి వేరే పార్టీ వాళ్ళు. దానికి మీరు ఏమంటారు? రేవంత్ రెడ్డి గారు మరి ఎలా సాధ్యం చేస్తారు?
మేము ఎలక్షన్ల టైంలో చెప్పినప్పుడే 100 రోజుల్లో చేస్తామన్నాము. అయినా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వారం లోపలనే 2 హామీలు నెరవేర్చారు. ఉచిత బస్సు సౌకర్యం సాధ్యం కాదన్నారు, అయినా నెరవేర్చి చూపించినాం. ఇంకోటి బీమా అనేది 10 లక్షలు ఇస్తామని చెప్పినాము, అది కూడా ఆరోగ్యశ్రీ బీమా కూడా 10 లక్షలు నెరవేర్చారు. ఈ పథకాలు కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా చేస్తామని తెలియజేస్తుంది.
ప్రజల స్పందన ఎలా ఉంది? ప్రజలు ఏమనుకుంటున్నారు?
ప్రజలు తికమక అవుతున్నారు కానీ ప్రజలలో మనోవాదం ఎక్కువైపోయి తికమక అవుతున్నారు కానీ అది అలాంటిది ఏం జరగదు, ఖచ్చితంగా నెరవేరుస్తారు.
టైం ఇంకా పొడిగిస్తారా? ఇంతవరకే ఉంటుందా? ఇది నిరంతర ప్రక్రియనా ఏంది?
అది మన సీఎం రేవంత్ రెడ్డి గారు తెలియాల్సిందే, నిరంతర ప్రక్రియనే ఉంటుందని ఇప్పుడు మన సార్ కూడా చెప్తున్నారు, ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి వాళ్ళు కూడా చెప్తున్నారు.
నిరంతర ప్రక్రియ.
4 నెలలకు ఒకసారి మళ్ళీ రిపీట్ మళ్ళీ వస్తాము, ఊర్లకు మళ్ళీ తీసుకుంటామని కూడా మన ఆఫీసర్స్ చెప్తున్నారు. నెరవేరుస్తారు, ఖచ్చితంగా నెరవేరుస్తారు.
ఓకే అన్న.